ఏలూరు జిల్లా నూజివీడు మండలం సుంకొల్లు గ్రామంలో తమను కుల బహిష్కరణ చేశారంటూ తులివెల్లి మీనాక్షి వారి కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేర జిల్లా కేంద్రమైన ఏలూరు నగరంలోని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వికి జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో అడిషనల్ ఎస్పీ అడ్మిన్ సూర్యచంద్రరావుకు సోమవారం మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో అర్జీ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మీనాక్షి ఏలూరు కలెక్టర్ కార్యాలయం వద్ద మాట్లాడుతూ తమ సామాజిక వర్గంలోని ఆరుగురు పెద్దలు తమను కుల బహిష్కరణ చేశారని తెలిపారు. ఇరవై ఏళ్ల క్రితం తమ మామ కుటుంబాన్ని ఇదే రీతిలో కుల బహిష్కరణ చేశారని, అప్పటి అధికారులు స్పందించడంతో నాడు కుల బహిష్కరణ కొద్ది కాలం రద్దు చేశారని, నేడు అదే రీతిలో పెద్దలంతా ఒక్కటై తమ కుల బహిష్కరణ చేయడం దారుణమన్నారు. జిల్లా ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు.
మమ్మల్ని కుల బహిష్కరణ చేశారు. మమ్మల్ని దేనికి పిలవట్లేదు. వాళ్ళ కూలి పనులు కూడా పిలవట్లేదు మమ్మల్ని. అందుకే మేము చాలా బాగా ఇబ్బందులు పడుతున్నాం పిల్లలతోని. పిల్లలు భోజనానికి వెళ్ళిన పిల్లల్ని బయటికి గెంటేస్తున్నారు.
పొలం నుంచే వెళ్ళేసేసారు, దేనికి వెళ్తారా? మా దగ్గర తప్పు కట్టించుకున్నారు. తప్పు కట్టించుకున్నా కానీ మనిషికి ఐదు వేలు కాడ కట్టించుకున్నారు. పసల చిన్నప్ప
నూజివీడండి, పక్కంటే యనమందల సుంకోలు. నేను కృష్ణ గారు వాళ్ళ పెద్దమ్మాయి గారిని. మా నాన్నగారు నా దగ్గర ఉంటుంటే కుల పెద్దలు నన్ను ఇంట్లో ఉంచి పిలిచారండి. మీ నాన్నగారు కావాలా నన్ను కావాలని అడిగారు. మీ తల్లిదండ్రులు మీరు వదిలేస్తే నా తల్లిదండ్రులు నేను వదిలేస్తాను అన్నాను. అన్నందుకు నన్ను బయటికి పిలిచి నీకు మూడు వేలు అని తప్పేశారు. సరే, మా కుల ఆవర్త అంటే నేనంటే నేను ఇచ్చాను డబ్బులు. మా నాన్నగారు కూడా పిలిచి నువ్వు అన్నందుకు నీ కూతురు దగ్గర ఉన్నందుకు నీకు మూడు వేలు అని వేశారు. మొత్తం ఆరు వేలు కట్టి ఇవకాడికి వచ్చామనండి. ఇవకాడికి వచ్చేసిన తర్వాత ఆర్పి ఆరేపల్లి రాంబాబు ఉన్నారండి. ఉంటే మేము మాల వాళ్ళమండి. ఆయన గవళ్ళు ఆయన వచ్చి వీళ్ళ అన్నదండ్రులు చూసుకొని వీళ్ళని ఏమైనా చేయొచ్చు అని మాట్లాడారండి. ఏంటి నేను ఆయన ఆరేపల్లి రాంబాబు దగ్గరికి వెళ్ళి ఏం చేద్దాము అని అడిగితే నాకు ఏమి సమాధానం చెప్పలేదు. నేను వాళ్ళ జోలికి వస్తే వాళ్ళకి నేను అన్న ఉండానని చెప్పారు. మరి ఎక్కడైతే నేను ఇడ్డూరం ఎక్కడ చూడలేదు. మేము పని పాటలకు కూడా బయటికి వెళ్ళేటప్పుడు చిన్న చూపు చూసి ఎక్కడన్నా భోజనాలకి వెళ్తుంటే ఆ ఊరు తప్ప నుంచి ఈ ఊరికి వస్తున్నారా అని మాటలు, ఆడవాళ్ళని ఎక్కేస్తాం, మాట్లాడతాము, మమ్మల్ని ఒక విధంగా చూస్తున్నారు. అప్పుడు మేము ఎట్లా బతకాలి ఊళ్ళో? మేము చచ్చిపోవాలా? మా తల్లిదండ్రులు నేను ఈ ఊరు ఇడిచి వెళ్ళిపోవాలా? పలానా వాళ్ళని పిలవద్దని పలానా వాళ్ళకి చెప్పి పంపిస్తున్నారు. చిన్నప్ప అక్కడ పెద్ద చిన్నప్ప, దానికి సంబంధించిన కామందులు చాలా మంది ఉన్నారు. సింగవారం కిషోరు కూడా తెలుసు ఈ విషయం. సింగవారం కిషోరు ఏంటి ఇది తప్పు అని అడిగినా సరే ఆయన మాట కూడా తోసివేశారు చిన్నప్ప. మరి కిషోరు నువ్వే ఏదో ఒకటి చేయాలి నన్ను అని అడిగినప్పుడు వాళ్ళ వాళ్ళ నుండి నేను ఏమి చేయలేనని కిషోర్ గారు నన్ను చెప్పటం జరిగింది.
పేర్లు చెప్పేసాయి, పేర్లు చెప్పు.
అసలు చిన్నప్ప పసల చిన్నప్ప అన్నాడు, బురదగుంట పంగిడి అన్నాడు, బురదగుంట శేఖర్ అన్నాడు, బురదగుంట ఆశీర్వాదం అన్నాడు, బురదగుంట మళ్ళీ బురదగుంట అది ఏసుపాదం అన్నారు, సత్యం కొడుకు అన్నారు, ఆ దేవదాస్ అన్నారు.
సత్యం కొడుకు
తర్వాత పెన్ను ఏసుపదం అన్నాడు, పెన్ను సంటి అన్నాడు, తర్వాత పెన్ను చిన్ని అన్నారు, పెన్ను వాళ్ళకు చిన్న కొడుకు అన్నారు.
వీళ్ళు వీళ్ళు వీళ్ళందరూ
పెన్ను సంటి కొడుకు పెన్ను
వీళ్ళందరూ దగ్గర దగ్గర కులం, వీళ్ళందరూ ఒకే కులం, ఒకే మాల వాళ్ళు.
వీళ్ళందరూ వీళ్ళందరూ కుల పెద్దలేనమ్మా?
ఒక మాల పిల్లని ఒక ఒక స్త్రీని ఒక ఒక స్త్రీని ఎందుకు బయటికి పిలిచి నన్ను ఇట్లా అంటున్నారు?
అంత మట్టుకే అలా ఆ ఇల్లు కూడా అంది.
ఒక్కళ్ళు కూడా వాళ్ళంకా నేను జాలి చూపులు చూసినప్పుడు కూడా నాకు ఒక్కళ్ళు కూడా సమాధానం చెప్పలేదు. చిన్న చూపు చూసి నన్ను బయటకు పంపించినప్పుడు నేను చచ్చిపోతామని చూసినప్పుడు.